ఒక చిన్న గ్రామంలో ఉన్న పాత ఇంట్లో జీవించేవాడు కళ్యాణ్ అనే కార్మికుడు. అతను నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తూ పొద్దుపొడవక ముందే లేచి బొజ్జుకు బతుకు పోరాటం మొదలుపెడతాడు. అతని చేతులు చిమ్మలు, చెయ్యిపై గాయాలే గాయాలు. అయినా ఒక్కరోజు కూడా విరామం తీసుకోలేదు. అతనికొక చిన్న కల, తన పిల్లల్ని చదివించి జీవితంలో ఉన్నత స్థానానికి తీసుకెళ్లడం. ప్రతిరోజు తక్కువ జీతంతోనూ ఎక్కువ శ్రమతోనూ పనిచేసిన కళ్యాణ్ ఎన్నోసారి కూలీ అందకపోయిన సందర్భాలు ఎదుర్కొన్నాడు. ఒకసారి కూలీగారి బడితలుపులు తీసేయకపోతే తన కుటుంబానికి తిండి పెట్టలేని పరిస్థితి వచ్చింది. అయినా అబద్ధం చెప్పలేదు, ఎవరికీ తలనొప్పి ఇవ్వలేదు. ఒకరోజు కాంట్రాక్టర్ కొత్త పథకం ప్రవేశపెట్టాడు. ఎక్కువ పనిచేసేవారికి ఎప్పటికప్పుడు బోనస్. కళ్యాణ్ ప్రామాణికత చూసి మిగిలిన కార్మికులు అతనిని అభినందించడం మొదలుపెట్టారు. అతని గౌరవం ఒక్కసారిగా పెరిగింది. చిన్న పిల్లలు కూడా కళ్యాణ్ అన్నయ్య ఈ అంటూ అరుస్తూ పలకరించేవారు. సంస్థ యజమాని ఒకరోజు సైట్ విజిట్ చేశాడు. కళ్యాణ్ పనితీరును గమనించి ఆశ్చర్యపోయాడు. యజమాని అతని ఇంటికి వచ్చి, మీరు మా సంస్థకు గర్వకారణం. మీ పిల్లలకు పూర్తిగా చదువు ఖర్చులు మా సంస్థ భరిస్తోంది. ఆ రోజు కళ్యాణ్ కన్నీరు పెట్టుకుని అన్నాడు, నేను శ్రమించాను, కాని నా శ్రమను గౌరవించినవారు మీరు.